హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. చిన్నప్పుడు మనము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా లేదంటే ఏదైనా పల్లెటూరికి వెళ్ళినా చిన్ననాటి జ్ఞాపకాలు మీకు ఎవరికైనా గుర్తున్నాయా? నాకైతే బోలెడన్ని గుర్తున్నాయి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా చిన్న ఒక కొట్టు ఉంటుంది, అంటే చిన్న కిరాణా షాప్ లాంటిది. అన్నీ ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చేసి తీసుకునేడానికి అన్ని సరుకులు ఉంటాయన్నమాట. అక్కడ డబ్బాలో ఫుల్గా మనకి నచ్చే విధంగా, మనకి నోట్లో ఊరిలో వచ్చే విధంగా కమ్మని పుట్నాల పప్పు లడ్డూలు అయితే ఆ డబ్బాలో కనిపించాయి. ఎప్పుడన్నా అమ్మ నాన్నతో కానీ మారం చేస్తే ఇప్పుడు డబ్బులు లేవు తర్వాత ఇప్పిస్తానులే అని ఒకటే మాట చెప్పేవారు, అంతే. అక్కడికి మనం గమ్మున ఊరుకొని ఆహా సరేలే మళ్ళీ వద్దాంలే మళ్ళీ తిందాంలే అని సరిపెట్టుకొని వచ్చేవాళ్ళం కదా. మీకు గుర్తున్నాయా? సో తప్పకుండా గుర్తే ఉంటాయి. గుర్తుంటే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్పటి తీపి గుర్తులతోటి ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. పుట్నాల పప్పు లడ్డు చాలా బాగుంటాయండి, చాలా అద్భుతంగా. మనకు తెలిసిన ఒకే ఒక స్వీట్ అప్పటి షాప్లో, అంటే ఇప్పుడు అన్నీ మరి దొరికిపోతున్నాయి, కానీ అప్పట్లో ఇవే మాత్రం మనకి డబ్బాలో మాత్రం భలే కనిపించేవి కదా. సో పుట్నాల పప్పు లడ్డు మరి ఎలా చేయాలో వీడియోలకి వెళ్ళిపోదామా? వీడియోలకి వెళ్తే నేనైతే ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాను. అలాగే కప్పుకి కొంచెం తక్కువ బెల్లం తీసుకున్నాను, అంటే ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు పుట్నాల పప్పు, ముప్పావు కప్పు బెల్లం. సో మంచిగా స్టవ్ పైన గిన్నె పెట్టేసి, మందపాటి గిన్నె పెట్టేసి బెల్లం వేసేసుకొని, ముప్పావు కప్పు బెల్లం వేసేసుకొని కొద్దిగా వాటర్, అంటే బెల్లం తడిసే విధంగా వాటర్ వేయాలి అంతే. ఇంకా చక్కగా ఇలా మనము తిప్పుకోవాలన్నమాట గరిటె పెట్టేసి పాకం వచ్చే వరకు. ఇంకా మనకి పాకం వచ్చేసి ముదురు పాకు రావాలన్నమాట. ఇలా చూసారా, ఇది మాత్రం మరీ ముదురుది కాదు, అంటే మెత్తబడుతుంది చూసారా, ప్రెస్ అయిపోతుంది. నేను వేళ్ళ సహాయంతో ప్రెస్ చేస్తే మంచిగా ముద్దలాగా అయ్యింది, బట్ కొంచెం మెత్తబడింది అనమాట. సో ఇది కాదనమాట, మనకి పాకము ముద్దురు రావాలి అంటే మనం ఇలా చిన్న బాల్ లాగా చేసిన తర్వాత ఒక ట్యాప్ చేస్తే ప్లేట్కి కనుక సౌండ్ రావాలన్నమాట. మీకు ఇప్పుడు వినిపించి చూపిస్తాను చూడండి. సో వచ్చిందా ట్యాప్ టప్ టప్ సౌండ్ వచ్చిందా? అలా ముద్రు రావాలి, అంటే క్రంచీనెస్ వస్తుందన్నమాట అలా చేస్తే. ఇంకా మనకి ఇప్పుడు పాకము దగ్గర పడిందనమాట. కొద్దిగా ఒక 2 మినిట్స్ అంతే. యాలకులు, 2 యాలకులు దంచి కచ్చపచ్చగా అమలదస్తాన్లు దంచి వేసాను. అలాగే ఒక్క స్పూను నువ్వులు వేసాను అంతే. కొంచెం క్రంచీనెస్ రావాలి, టేస్ట్ బాగుండాలి అని. మీకు నువ్వులు వేయడం ఇష్టం లేదు లేదా అందుబాటులో లేవంటే స్కిప్ చేయొచ్చు. సో ఒక్కసారి మళ్ళీ మీకు చెక్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనకు విరగాలన్నమాట.
చూసారా ఏం చక్కగా విరుగుతుందో. ఇలా విరిగితే మనకు కరెక్ట్‌గా మెజర్‌మెంట్ కరెక్ట్ క్వాంటిటీ ప్రకారంగా నేను చెప్తున్నాను ఇక్కడ. కరెక్ట్‌గా వచ్చేసిందనమాట పాకం. ఇలా విరిగితే మీరు ఎంబడే ఇంకా ఏం ఆలస్యం చేయకుండా పుట్నాలు అయితే అంటే పుట్నాల పప్పు అయితే ఇందులో వేసేయడమే. చాలా ఈజీ కదా! రెండే రెండు ఇంగ్రీడియంట్స్. అంటే నువ్వులు అంటే మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలైచీ కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ ఎంత ఈజీ కదా! జస్ట్ 10 మినిట్స్‌లో అయిపోతుంది ఈ ప్రాసెస్ అంతా కూడా. పాకం ఒక 10 మినిట్స్‌లో వచ్చేస్తుందండి. మనకి పప్పు ఎలా వేయించే పనేం లేదు. జస్ట్ అలాగే తీసేసుకోవచ్చు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒక ప్లేట్‌లో ఇది వేసేసుకొని మిశ్రమం అంతా కూడా ఒక గిన్నెలో నీళ్ళు మన చేతంతా తడుపుకుంటూ ఇలా ఉండల్లా కట్టేసుకోవడమే అన్నమాట. సో చాలా ఈజీ కదా! సో పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఏం చక్కగా ఏదో ఒకటి కావాలంటుంటారు కాబట్టి ఇలాంటివి చేసి పెట్టేయచ్చు. ఇంకా ఇలాంటి స్నాక్స్ చేసి పెడితే వాళ్ళంతలో వాళ్ళే డబ్బాల నుంచి తీసుకొని కూడా తినేస్తారు. చాలా బాగుంటాయండి. మన చిన్ననాటి తీపి గుర్తులతో సహా ఈ లడ్డూలు కూడా అంతే బాగుంటాయి అన్నమాట. కానీ ఇప్పుడు అప్పట్లో అయితే ఒక 50 పైసలు 1 రూపీకో దొరికేది అనుకుంటా బహుశా, నాకు గుర్తులేదు. కానీ ఇప్పుడైతే మనం ఇంట్లోనే ఈజీగా 10 నిమిషాలలో చేసేసుకోవచ్చు. అప్పట్లో అంత మనకు నాలెడ్జ్ లేదు, కానీ ఇప్పుడు కానీ మనం అన్నీ చేసి పెట్టవచ్చు ఇలా ఈజీగా. ఇంకా అన్నీ మన చేతులు నీళ్ళలో తడుపుకుంటూ ఇలా ఉండలు కట్టడం అనమాట. ఎందుకు నీళ్ళలో తడుపుతున్నా అంటే మంచిగా వస్తుందన్నమాట. అండ్ చేతులు కూడా ఎక్కడ కాలవన్నమాట. ఇది కొంచెం వెంట వెంటనే చేసుకునే ప్రాసెస్ అనమాట. చల్లారిపోతే గట్టి పడిపోతాయి. అందుకే ఇంకా చూడండి అద్దిరిపోయే మన తీపి జ్ఞాపకాలు లడ్డు, పుట్నాల లడ్డు, పుట్నాలు ఉండాలు కూడా అంటారు కదా. సో ఎంత చక్కగా ఎంత షైనీగా. బెల్లం వచ్చేసి నేను పాత బెల్లం తీసుకున్నాను, అందుకే మీకు అలా కనిపించవచ్చు కలరు. మరీ లేత వైట్ కలర్ది తీసుకోకండి, ఇలాంటి న్యాచురల్గా అంటే కొంచెం ఇలాంటి కలర్ ఉన్నదే తీసుకోండి బెల్లము. ఇది వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్న బెల్లమే అన్నమాట. సో ఇలా కలర్ డార్క్గా ఉన్నదే తీసుకుంటే మంచిది. సో ఉండ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం డబ్బాలో కూడా ఇలా స్టోర్ చేసి పెట్టేసేవచ్చు. ప్రతిసారి మమ్మీ లడ్డు అని అరిసే పని లేదు పిల్లలకి, వాళ్ళే ఏం చక్కగా డబ్బాలోంచి తీసేసుకొని తినేయచ్చు. ఇదండి ఈరోజు చిన్ననాటి జ్ఞాపకాల ముచ్చట. మీకు కనుక నచ్చినట్టయితే డెఫినెట్గా నాతో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి చెప్పండి. మళ్ళీ సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.